మానితముగా శ్రవణ మనన నిధిధ్యాసలను గురూపదేశమునను పేర్మి శాస్త్రదృష్టమునను సరవితో ఆత్మ నిశ్చయము వలన ముక్తి సంభవించు. మోక్షం ఎట్లా వస్తుంది అంటే గురువు ద్వారా వేదాన్ని చక్కగా శ్రవణం చేయాలి. వేదములలో ఉన్న మూలము, వేదము యొక్క రహస్యాన్ని గురువు నిర్ధారించి చెబుతారు వాళ్ళు. అందువల్ల వాళ్ళ ద్వారా శ్రవణం చేయాలి, దాన్ని మనస్సులో భద్రపరుచుకోవాలి, దాని ప్రకారము అనుసరించి ఆత్మను స్మరణ చేయాలి. ఆ కారణంగా మోక్షము సులభంగా లభిస్తుంది రుక్మిణి. అందువల్ల వినాలి. అరయ పరాత్మ కానగను యాత్రలు తీర్థములెన్ని సల్పిన గురుతుగా అశ్వమేధములు కోటులొనర్చి యశంబునందిన ధర గుడి గోపురములును తప్పక నూతులు ఏర్పరించిన నిరతము ఎల్ల దానములు నిచ్చిన మోక్షముగాంచరాదిలన్. ఈ లోకములో ఎన్ని తీర్థాలున్నాయో అన్ని తీర్థాలలో నువ్వు మునకలేసి వచ్చిన, ఎన్ని క్షేత్రాలున్నాయో అన్ని క్షేత్రాలను దర్శించి వచ్చిన, ఒకటి రెండు కాదు కోటి అశ్వమేధ యాగములు చేసిన, గుడులు గోపురాలను నిర్మించిన, ఎన్ని దానములు చేసిన, ఆత్మను తెలుసుకోకుండా చేసిన ఇవన్నీ నిరర్ధకమే, మోక్షాన్ని ఇవ్వలేవు. అందువల్ల ఆత్మను తెలుసుకున్నావా, ఇవన్నీ చేయకపోయినా చేసినంత శుభం నీకు జరిగి తీరుతుంది. కాబట్టి ఆత్మ అనగా ఏది? తారక మంత్రోపాసనమే. మనసీయుల పోగలగును జనకుండగ చేసి నెమ్మి సద్గురు కరుణ తను తన ఎల్దునగాంచిన ఘనమతిమంతునకు సాటి కలరే జగతి.
ఇక్కడ భలే మంచి హెచ్చరిక చేశాడు. ఆత్మజ్ఞానము లేని వారితో కలిసి తిరుగద్దు అనేసాడు. మనసీయుల పోకలకును జనకుండగా, మనస్సు పోయినట్టల్లా పోతా ఉంటారు చూడండి, మనస్సు ఆడిన ఆడిచ్చినట్లల్లా ఆడుతూ ఉంటారు చూడండి, అటువంటి వాళ్లతో స్నేహము చెయ్యొద్దు, వాళ్ళతో కలిసి తిరగద్దు అనేసాడు. నెమ్మి సద్గురు కరుణ, గురువు ఏం చెప్పాడో దాన్ని కాపాడుకోవడానికి అనువైనటువంటి మార్గాన్ని నువ్వు అనుసరించాలి కానీ గురునాథుడు అనుగ్రహించిన మార్గము నుండి జారిపోయేటువంటి ప్రమాదాల వైపుకు నువ్వెన్నడూ పోకూడదు. మనసీయుల పోకలకును జనకుండగ చేసి నెమ్మి సద్గురు కరుణ తను తన ఎందునగాంచిన తను తన ఎందునగాంచిన ఘనమతిమంతునకు సాటి కలరే జగతి. తనను తనలోనే ఎవడైతే తెలుసుకుంటాడో వాడు మతిమంతుడు, వానితో సమానమైన వాడి లోకములో ఇంకొకడు లేడు. ఓ రుక్మిణి.